రాజీవ్ యువ వికాస్ పథకం అప్లై చేసుకున్న వారికి తీపి కబురు. రాజీవ్ యువ వికాస్ పథకం అప్లై చేసుకున్న వారికి అలర్ట్. లిస్టులో మీ పేరు ఉందో లేదో ఎలా చెక్ చేసుకోవాలో తెలుసుకోండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం.
అంతకన్నా ముందు మీరు మన ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయనట్లయితే మన ఛానెల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.
రాజీవ్ యువ వికాస్ పథకం అప్లై చేసుకున్న వారికి అలర్ట్. లిస్టులో మీ పేరు ఉందో లేదో ఎలా చెక్ చేసుకోవాలో తెలుసుకోండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన
రాజీవ్ యువ వికాస్ పథకం అప్లై చేసుకున్న వారికి అలర్ట్. ఎవరైతే నిరుద్యోగులు రాజీవ్ వికాసం స్కీమ్ కింద లోన్ కోసం అప్లై చేసుకున్నారో అలాంటి వారందరికీ ఒక ఆసక్తికరమైన వార్త సిద్ధంగా ఉంది.
రాజీవ్ యువ వికాసం పథకం జూన్ రెండున ప్రారంభం కానుంది. ఈ పథకం కింద అర్హులైన లబ్ధిదారులకు ప్రభుత్వం రుణ మంజూరు లేఖలను జారీ చేయడం ప్రారంభిస్తుంది. ఈ పథకానికి మొత్తం పదహారు లక్షలకు పైగా దరఖాస్తులు వచ్చాయి. ఈ మేరకు మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఇటీవల మీడియాకు తెలిపారు. సమగ్ర పరిశీలన ప్రక్రియ తర్వాత ఎంపిక చేసిన లబ్ధిదారులకు జూన్ రెండు, జూన్ తొమ్మిది మధ్య మండల స్థాయిలో వారి రుణ మంజూరు లేఖలు అందడం ప్రారంభమవుతుంది. ఈ పరిశీలనలో దరఖాస్తుదారులతో ఇంటర్వ్యూ సైతం నిర్వహిస్తున్నారు.
ఈ స్కీమ్ కింద యాభై వేలు నుండి ఐదు లక్షల వరకు ఉంటుంది. ఇది దరఖాస్తుదారుడి అర్హత, వారు స్థాపించాలనుకుంటున్న వ్యాపార రకాన్ని బట్టి ఉంటుంది. అయితే, దరఖాస్తుదారులు మంచి సిఐబిఐఎల్ స్కోరుతో సహా కొన్ని అర్హత ప్రమాణాలను కలిగి ఉండాలి. పేలవమైన క్రెడిట్ చరిత్ర ఉన్నవారు లేదా మునుపటి రుణాలపై, వ్యవసాయ రుణాలు, గృహ రుణాలు లేదా వ్యక్తిగత రుణాలు వంటివి, డిఫాల్ట్ అయిన వారు ఆర్థిక సహాయానికి అర్హులు కారు.
రుణాల మంజూరు కోసం నిర్వహిస్తున్న ఇంటర్వ్యూలలో మీరు ఏర్పాటు చేయబోయే యూనిట్ గురించి ప్రశ్నలు ఉండే అవకాశం ఉంటుంది.
ఈ ఇంటర్వ్యూ అనంతరమే లబ్ధిదారులను గుర్తించి చెక్కుల పంపిణీ అనేది జరుగుతుంది. లబ్ధిదారులను సంబంధించిన ఎంపిక ఎంపీడీఓ కార్యాలయంలో జరుగుతుందని వార్తలు వస్తున్నాయి.
అయితే ఇదంతా కూడా జిల్లా కలెక్టర్ పర్యవేక్షణలో జరుగుతుంది. అయితే లబ్ధిదారులను ముందుగానే ప్రకటిస్తామని ప్రభుత్వం చెప్పలేదు. కనుక జూన్ రెండవ తేదీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం వరకు లబ్ధిదారుల వివరాలను ప్రభుత్వం బయటకు విడుదల చేయనుంది.
రుణ మంజూరు లేఖలు పంపిణీ చేసిన తర్వాత, ఎంపిక చేయబడిన లబ్ధిదారులకు వారు స్థాపించాలనుకుంటున్న నిర్దిష్ట రకమైన స్వయం ఉపాధి యూనిట్కు అనుగుణంగా ఒక వారం పాటు శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తారు.
ఈ శిక్షణ వారి కొత్త వ్యాపారంలో అవసరమైన నైపుణ్యాలను అందించడం లక్ష్యంగా పెట్టుకుంది. రాజీవ్ యువ వికాసం పథకం తెలంగాణలోని యువతలో వ్యవస్థాపకతను ప్రోత్సహించే దిశగా ఒక ప్రధాన అడుగు. ఆర్థిక సహాయాన్ని ఆచరణాత్మక నైపుణ్య ఆధారిత శిక్షణతో కలపడం ద్వారా, నిరుద్యోగాన్ని తగ్గించడానికి మరియు ఆర్థికంగా తోడ్పాలును అందించడానికి సహాయపడే స్వయం ఉపాధి వ్యక్తుల తరాన్ని సృష్టించడమే ఈ పథకం లక్ష్యంగా ఉంది.